Hello friends, welcome back to our channel. Gudimallam Tirupati జిల్లా ఏర్పేడు మండలంలోని ఒక మారుమూల గ్రామం. తిరుపతికి దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గ్రామం చారిత్రక సంపదకు నిలయం. రోడ్డు సౌకర్యం కూడా అంతంత మాత్రంగానే ఉన్న గుడిమల్లంలో ఉన్న ఆలయం ఎంతో చరిత్రను ఇనుమడింపజేసుకుంది. ఏర్పేడు మండలంలోని గుడిమల్లం ఆలయం శాతవాహన నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. తవ్వకాల్లో లభించిన శాసనాల ద్వారా 12వ శతాబ్దంలో విక్రమ చోళుల కాలంలో ఆలయం పునర్నిర్మాణం జరిగినట్లు చరిత్ర చెబుతోంది. గర్భాలయం పైకప్పు గజవృష్ట ఆకారంలో ఉండగా చోళుల తర్వాత పల్లవులు కొంతకాలం ఆలయ నిర్వహణ కొనసాగించినట్టు తెలుస్తోంది. గుడిపల్లం కాస్త గుడిమల్లంగా ఏర్పడగా చోళ పల్లవుల కాలం నుంచి రాయల కాలం దాకా నిత్యం ధూపదీప నైవేద్యాలతో కలకలలాడిన ఈ ఆలయం 1954లో ఆర్కియాలజీ చేతిలోకి వెళ్ళింది. దీంతో పూజలు నిలిచిపోవడంతో చాలా విగ్రహాలు చోరీకి గురయ్యాయి. పురావస్తు శాఖ వద్ద ఆలయానికి చెందిన సాహిత్యం కూడా లేకపోగా ఉజ్జయినిలో దొరికిన రాగి నాణాలపై గుడిమల్లం ఆలయం మూల విరాట్ బొమ్మ ఉండగా మధుర మ్యూజియంలోనూ ఇలాంటి శిల ఉందని తెలుస్తోంది. 9వ శతాబ్దం వరకు ఆరు బయటనే పూజలు అందుకుంటున్న శివలింగం చుట్టూ రాజవంశాల గుడి నిర్మాణాలు చేపట్టాయి. ఆలయ ప్రాంగణంలో పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, సూర్య భగవానుడి విగ్రహాలతో ఆలయ నిర్మాణం జరిగింది. ఏకశిలపై శివుని అనేక రూపాలు చెక్కడం నాటి శిల్పుల విశిష్టతను చాటుతోంది. భూగర్భ జల మట్టం ఈ లింగం కింద 350 అడుగుల లోతులో ఉన్నప్పటికీ ఒత్తిడి పెరిగిన సమయంలో ఆ నీళ్లు లింగంపై పడుతూ ఉంటాయి. ఈ నిర్మాణం వెనుక అద్భుతమైన ఆర్కిటెక్చర్ పరిజ్ఞానం దాగి ఉంది. 2005 డిసెంబర్ 5న అలా నీళ్లు శివుణ్ణి అభిషేకించాయి. తిరిగి 60 ఏళ్లకు అంటే 2065కు అలా వచ్చే వరద నీటితో ఈ ఆలయం నిండిపోతుందని భక్తుల నమ్మకం. శిల్ప చరిత్రలోనే అపురూపమైనది అంతర్జాతీయ పురాతత్వవేత్తల రచనలు కూడా స్పష్టం చేస్తున్నాయి. ఇక ఆలయంలోని దొరికిన శాసనాల ద్వారా పరమేశ్వర ఆలయంగా గుర్తించిన చరిత్రకారులు శిల్ప చరిత్రలోనే అపురూపమైన శివలింగం ప్రాచీనమైనదిగా గుర్తించారు. పురావస్తు శాఖ పరిశోధన ప్రకారం క్రీస్తు పూర్వం 1వ శతాబ్దానికి చెందిన ఆలయం గుర్తించగా 1908 నాటికే బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఆలయాన్ని గుర్తించింది. ఇక ఆలయంలోని త్రిమూర్తులు కొలువైన శివలింగం ఎవరు ప్రతిష్ఠించారన్న శాసన ఆధారం ఏదీ లేకపోవడంతో ఇది నిజలింగం స్వయంభుగా వెలిసిందన్నదే అని అందరి నమ్మకం. జిల్లాలో ఎన్నో చారిత్రక పురాతన కట్టడాలున్నాయి. శ్రీవారి దివ్యక్షేత్రం తిరుమలతో పాటు ప్రముఖ ఆలయాలున్న తిరుపతి జిల్లా పర్యాటక పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దానికి చెందిన ఆలయంగా గుర్తింపు ఉన్న గుడిమల్లంలోని శ్రీ పరశురామేశ్వరుని ఆలయం శైవం, వైష్ణవ్ రెండింటినీ ప్రతిబింబిస్తున్న ఆలయం. భారతీయ పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉన్న ఆలయం మలి చక్రవర్తి నిర్మించిన ఈ ఆలయంలో విష్ణువు, బ్రహ్మ, శివుడు ఇలా ముగ్గురి ఆకృతులు ఒక్కటిగా పరశురాముడు పురుష లింగాకారంలో దర్శనమిస్తూ ఉండటం విశేషం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.